పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యం పఠించుకుందాం. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. చాలండి ప్రియమైన దేవుని పిల్లారా, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. కనుక పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవము. కనుక మొట్టమొదటిగా ఈ పాపం అనేది ఎక్కడ ఉద్భవించింది అని మనం ఒకసారి ఆలోచిస్తే, పాపానికి పుట్టుక కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడంటే దేవదూతల లోకంలో కలిగినటువంటి మొట్టమొదటి పుట్టుక అక్కడ జరిగింది. పాపము గర్వమును బట్టి, అహంకారమును బట్టి, దేవునితో సమానంగా ఉంటాను అనుకున్న దాన్ని బట్టి మరి ఉత్పన్నమైనటువంటి ఆ ఆలోచనే తీవ్రమైన పాపముగా పరిగణింపబడి దేవుని యొక్క వద్ద నుండి, అనగా దేవుడు ఇచ్చినటువంటి స్థానము నుండి, పొజిషన్ నుండి మరి lucifer అనే ఒక ఆర్కేంజల్ అంటే ప్రధాన దూత మరి భూమి మీద కాదు, అది పడిన చోట ఒక పెద్ద అగాధంగా మారినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక పాపము యొక్క పుట్టుక ఎవరిలో కలిగింది? దేవదూతలో కలిగింది. అందుకని దేవదూతలోనికి ఆలోచన రావడానికి గల కారణం ఏంటి అంటే దేవుడు తనని హెచ్చించుటయే. ఏం చెప్పండి? దేవదూతలోనికి ఆ పాపం రావడానికి గల కారణం ఏంటి? దేవుడు దాన్ని హెచ్చించడం. ఎంతగా హెచ్చించారంటే ఏడుగురు ప్రధాన దూతల్లో ప్రధాన దూత అంటే ఎవరైనా ఏమనుకుంటారు చెప్పండి? పొజిషన్స్ మారుతున్న కొలిది నార్మల్గా ఏమనుకుంటారు, నెక్స్ట్ పొజిషన్కి ఆలోచిస్తారన్నమాట. అది సహజంగా ప్రతి ఒక్కరికి కలిగేటువంటి ఆలోచనే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేనేజర్గా ఉన్న వ్యక్తి ఫస్ట్ అసిస్టెంట్ మేనేజర్గా ఉన్న వ్యక్తి ఏమవుతాడు? మేనేజర్ అవుతాడు. మేనేజర్గా ఉన్న వ్యక్తి ఏమవుతాడు? సీనియర్ మేనేజర్ అవుతాడు. సీనియర్ మేనేజర్గా ఉన్నోడు ఏమవుతాడు? జనరల్ మేనేజరు అవుతాడు. జనరల్ మేనేజర్ ఏమవుతాడు? ఇంకా senior manager, senior general manager అవుతాడు. సీనియర్ జనరల్ మేనేజర్ ఏమవుతాడు? ఒక రీజనల్ మేనేజర్ అవుతాడు. అంటే ఏంటి? ఆర్ఎం అవుతాడు. అంటే రీజనల్ మేనేజర్ అంటే ఒక స్టేట్ అంతటికి కూడా మేనేజర్ అవుతాడు. రీజనల్ మేనేజర్ ఇంకా పైకి వెళ్తే ఎక్కడ ఏమవుతాడు అంటే సిసిఎం అవుతాడు అన్నమాట. అంటే chief general manager, chief general manager. ఇప్పుడు దేవదూతకి చీఫ్ ఆర్క్ ఏంజల్ అని ఇచ్చారన్నమాట. పేరు ఏంటి చెప్పండి? Chief arch angel. ఏడుగురు ప్రధాన దూతల్లో ఒకరైన ఈ ఆర్క్ ఏంజల్ మరి దేవుడు ఇచ్చినటువంటి పేరేంటో తెలుసా? తేజో నక్షత్రము వేకువ చుక్క అంట అండి. ఏం చుక్క అంట అండి? తేజో నక్షత్రము వేకువ చుక్క. అంటే తెల్లవారుజామున వచ్చేటువంటి చుక్క. అటువంటి బిరుదాంకితమైనటువంటి ఉన్నతమైన పదవిలో ఉంటున్నటువంటి వ్యక్తి "What is my next position?" అని థింక్ చేయడమే ఏమైంది తన జీవితంలో? ఆ ఉన్న పొజిషన్ కాస్త ఏమైంది? ఊడిపోయింది అన్నమాట. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అన్న మాట అక్కడ వర్తించింది. కనుక పరలోకానికి ఒక నియమం ఉందన్నమాట. ఏంటి అంటే, ఎవరు అణిగి మణిగి ఉంటారో వారు ఉన్నతంగా ఉండేవారుగా ఎక్కడ ఉంటారు? పరలోకం ఉంటారు. ఎక్కడ అణిగి మణిగి ఉండాలా? భూమి మీద ఉండాలా, దేవుని సన్నిధిలో ఉండాలా, దేవుని రాజ్యంలో ఉండాలా. That is the దేవుడు పెట్టినటువంటి ఒక రూల్. దాన్ని ఎక్సీడ్ ఎవరు అవ్వకూడదు. ఎంత పెద్దోడైనా సరే దానికి మూల్యం అనేది చెల్లించవలసింది. కనుక దేవుడు ఇచ్చినటువంటి పదవిని, ఉన్నత స్థానమును మరింత లోపల గర్వించి ఏమనుకున్నాడు అంటే, దేవునితో సమానంగా తన పర్వతాన్ని ఏం చేస్తాను, హెచ్చించుకుంటాను అన్నందుకు, సింహాసనాన్ని సమానంగా స్థాపించుకుంటాను అనుకున్నందుకు కింద పడిపోవాల్సిన అవసరము వచ్చింది. ఇప్పుడు సాతానుగాడు దేవునికి సమానంగానే పోటీ వస్తున్నాడా లేదా? అక్కడ పడాడు, అక్కడి నుంచి పడ్డాడు, కానీ మనసులో ఏం చావలేదు? చింత చచ్చిన పులుపు చావలేదు అన్నట్టు వాడిలో ఉన్న పాపం చావలా. వాడు పడిపోయాడు కానీ ఏమైపోయాడు? వాడిలో ఉన్న పాపం ఏమవలేదు, చచ్చిపోలే. అంటే lucifer ఇచ్చినటువంటి అవకాశమే పాపం అనేవాడు, అంటే పాపం అనే ఒక దేవునికి వ్యతిరేక శక్తి ఆ వ్యక్తిని వ్యతిరేకిగా మార్చేసింది. ఎవరిని వ్యక్తిగా మార్చిందండి? దేవదూతను దేవునికి వ్యతిరేకిగా మార్చి ఆ యొక్క పాప బంధకముల్లో సాతానుగాడు కూడా ఉన్నాడు. చెప్పాలంటే ఏం చెప్పండి? పాప బంధకాలు ఎవరున్నారు? సాతానుగాడు కూడా ఆ పాపములు ఉచ్చు బిగుసుకుపోయింది. వాడు కూడా దాని నుంచి విడిపింపబడలేక ఏం చేస్తున్నాడు? వాడు ఆ పాపం ఎలాగ తను ప్రేరేపిస్తే అలాగన దేవుడి మీద విరుద్ధమైనటువంటి రీతిగా ఏం చేస్తున్నాడు?
ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కనుక వాడి పేరే పాప పురుషుడు. ఏం చెప్పాడండి? పాప పురుషుడు. ఎప్పుడు పుట్టాడు? అప్పుడు పుట్టాడన్నమాట. గర్వం వచ్చింది, అహంకారం వచ్చింది. అదే అహంకార గర్వాన్ని కూడా మళ్ళీ ఎవరిలో పుట్టించాడు? అవ్వమ్మలో పుట్టించాడు. అంటే అదే పాపం ఎవరిలోకి ఉత్పన్నమైంది? మళ్ళీ అవ్వమ్మలోకి వచ్చింది. మీరు తింటే చనిపోరు, దేవతలు అయిపోతారు. దేవతలు అంటే అర్థం ఏంటంటే ఉన్నతమైన వాళ్ళు, గొప్ప వాళ్ళు, దేవుడితో సమానంగా ఉండేవాళ్ళు. దేవతలు అంటే అర్థం ఏంటంటే దేవుడితో సమానంగా. అంటే ఇప్పుడు అవ్వమ్మకి ఏమొచ్చింది ఆలోచన అంటే, ఏ మేమే దేవుళ్ళం, మా ఆయన దేవుడు, నేను దేవతని అని ఏం చేశారు? తెంపుకొని తినేశాడు. ఎంత ఆశపడిందో చూడండి. ఈరోజు మనుషులు కూడా అదే ఆశపడుతున్నారు. మనిషి పాపములో పడిపోవడానికి గల కారణం ఏంటి అంటే ఆశ, దురాశ, దుఃఖానికి చేటు. కనుక మరి గొప్పవాళ్ళు అయిపోతాం, ఉన్నతమైన వాళ్ళం అయిపోతాం అన్న ఉద్దేశంలో ఆ పండు తిన్నందుకు వారిద్దరూ ఏమైపోయారు? దేవునికి దృష్టిలో పాపము చేసి అక్కడ వాడు సీటు పోగొట్టుకొని కింద పడ్డాడు. ఇక్కడ వీళ్ళకున్న స్థానం కూడా ఏం చేశాడు? స్థాన భ్రమణం అయ్యేటట్టుగా చేశాడు. కడకు ఇప్పుడు మూడోది ఏంటి అంటే ప్రతి మనిషిని కూడా ఏం చేస్తున్నాడు? పాడు చేస్తూ ఉన్నాడు. ఎవరు? దుష్టుడైనటువంటి సాతానుడు.